ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి సింగిల్గా ఉన్నటువంటి కిలారి దూడ అని చెప్పుకోవచ్చు. మరి ముర్రలతో అయితే కనిపిస్తుంది. మరి దీని పళ్ళు ఏ విధంగా ఉంది, అలాగే ఎక్కడి నుంచి వచ్చారో, మరి దీని రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారో మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. చూడడానికి అయితే మంచి సైజులో కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మరి దూడ అయితే మరి ఈ విధంగా ఉంది దూడ. మళ్ళీ అలాగే దీని మొదటగా దీని కలబాగాలో అయితే చూసేద్దాం. మరి
నాలుగు నాలుగు పళ్ళు
చెప్దామన్నా మందేనా దూడ?
ఉంది.
ఏం చెప్తున్నా రేటు? రేట్ యాభై ఎనిమిది ఫ్రెండ్స్.
యాభై ఎనిమిది ఎనిమిది
దీని ప్రైస్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్, యాభై ఎనిమిది వేలుగా అని చెప్తున్నారు. ఎన్ని పళ్ళతో ఉన్నది?
నాలుగు పళ్ళు నాలుగు పళ్ళు నాలుగు పళ్ళు రెండు ఒకటి
నాలుగు పళ్ళు అయినా వేసిండది. మరి ముర్రలతో ఉండదు కదా? కాదు, వట్టలతో ఉన్నది. ఫ్రెండ్స్, మరి ముర్రలతో ఉన్నది, నాలుగు పళ్ళతో ఉన్నది. మరి ఇదేం సింగల్ ఉన్నదా?
చింగలే జతలు అమ్మేసా అమ్మే రెండు పక్కలు వస్తుంది.
జతలేదు దీనికి. మరి ఆ పక్క వస్తే సేద్యంలా రెండు పక్కలు వస్తాయి ఫ్రెండ్స్. మరి సేద్యం పనులకు కానీ రెండు సైడ్లు వస్తుందని చెప్తున్నాడు.
రెండు పక్కల
మరి బాబా దగ్గర గెలిమేమే ఏం బెదిరించిందా?
ఏమన్నా ఏం లేదు.
మీ పేరునా?
కనుక శ్రీధరు
కనకవీడు శ్రీధర్. ఏ ఊరు నుంచి వచ్చారు?
కనుక విన్నుంటే నందవరంలో ఎమ్మిన తాలూకు
కనకవీడు మండలము, నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ విధంగా ఉంది. మరి లాస్ట్ ఆడికి ఇచ్చావు యాభై పైన లోపల ఏం పడచ్చా?
యాభై పైన ఇస్తున్నాం.
యాభై పైనే అటు ఇటు వస్తే ఇస్తావు. మీ నెంబర్ చెప్పండి.
ఇది యాభై పైన.
నమస్తే.
తొమ్మిది ఎనిమిది రెండు ఆరులు రెండు మూడు రెండు ఏళ్ళు ఐదు ఎనిమిది.
తొమ్మిది ఎనిమిది రెండు ఆరులు రెండు మూడు రెండు ఏళ్ళు ఐదు ఎనిమిది. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి అన్ననైతే మరి ఫిక్స్ రేట్ అని చెప్పాడు. మరి మంచి సైజు గల దూడని చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా ఉంది. ఇంట్రెస్ట్ పర్సన్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.